పెద్ద శంకరంపేట కేంద్రంలోని ద్వాదశి జ్యోతిర్లింగ ఆలయంలో మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆర్యవైశ్య సంఘం మహిళా మనులు ఆధ్వర్యంలో వేద పండితులు కృష్ణశర్మ పంతులు బృందం మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆలయంలో శుద్ధ పుణ్యవచనం శివుడికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. అభిషేకానంతరం పదకొండు రకాల పూలతో వేద మంత్రోచ్చరణల మధ్య లక్ష పుష్పార్చన కార్యక్రమంతో పాటు పదకొండు రకాల పండ్లతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్య మహిళా సంఘం నోములను ఇచ్చుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కొత్త Prabhu sir, Kandukuri Narsimhulu, M P Jangam Srinivas, sarpanch Satyanarayana, vice M P Lakshmi Ramesh, Ragam Siddhu, Dadi Shekhar, వేద బ్రాహ్మణోత్తములు కార్తిక్, రాహుల్, దినేష్, రామశర్మ, దశ్వంత్, మహేష్, అభిలాష్ అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
మీ అందరి దగ్గరికి కూడా ఒక తీర్థాన్ని పంపిస్తామండి బ్రాహ్మణి ద్వారా. మీరు ఏం చేయాలంటే ముందుగా మీరందరూ తీర్థం తీసుకోవాలి. పంటికి తాకకుండా ఆ యొక్క తీర్థాన్ని తీసుకొని ఆ తర్వాత మీ ముందు ఉన్న ప్రతి ఒక్క ద్రవ్యంపై కూడా చల్లేసుకోండి. మంగళ వాయిద్యం అన్నగారు తీర్థం తీసుకుని ఇచ్చేసి అందరికీ మంగళ వాయిద్యం ఐగిరణని మహాన్యాసం సిద్ధం చేసుకోండి.
మన్యాసం మంత్రాన్ని జపిస్తూ ఉండండి.
ఓం అధార పంచాంగరుద్రాణాం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం సాగంతి యోగినః కామదమ్మోక్షయం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢాయ నమో నమః.
నమస్తే.
ఓం భూర్భువస్సువః ఓం తే సర్వదేవాభ్యాభగతే నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమో. ఓం పూర్వాంగరుద్రాయ నమః. మహాదేవం మహా
మహాత్మానం మహాపాదగనాశనం.
మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం భూర్భువస్సువః ఓం మం నిధనపతయే నమః. నిధనపదాంతికాయ నమః.
ఆడవాళ్ళందరూ కూడా గౌరమ్మని చేసుకోండి. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసి గౌరమ్మకి చక్కగా పసుపు కుంకుమ వస్త్రము అలంకరించి పెట్టండి.
ఓం శిం పశ్చిమాంగరుద్రాయ నమః. మహానంద్రఫలస్య వాసుదేవం నభూషణం. భగవతే రుద్రాయ ఓం ఓం ఉత్తరాంగరుద్రాయ నమః. యత్ర యత్ర సర్వభగవతే రుద్రాయ యం ఓం ఊర్ధ్వాంగరుద్రాయ నమః.